Nandamuri Balakrishna K S Bobby దర్శకత్వంలో వస్తున్న daaku maharaj సినిమా తమన్ మ్యూజిక్ అందిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా విషయంలో అన్నింటినీ పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తున్నారు. సంక్రాంతి బరిలో దిగేందుకు వస్తున్న బాలయ్య సినిమా నుంచి ఇప్పటికే రెండు సాంగ్స్ రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు daaku maharaj నుంచి మూడవ సాంగ్ అప్డేట్ ఇచ్చారు. daaku maharaj నుంచి మొదటి సాంగ్ టైటిల్ సాంగ్ కాగా రెండోది chinni song వచ్చింది. ఆ రెండు సాంగ్స్ సూపర్ రెస్పాన్స్ రాగా థర్డ్ సాంగ్ ని దబిడి దిబిడి అని దించుతున్నారు. బాలయ్య విలన్లకు వార్నింగ్ ఇస్తూ చెప్పే డైలాగ్ దబిడి దిబిడి. ఆ డైలాగ్ నే సాంగ్ లిరిక్ గా వాడుతున్నారు. తమన్ ఈ సాంగ్ ని తన మార్క్ కంపోజింగ్ తో అదరగొట్టేస్తారని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. Daaku Maharaj cinema mass action మూవీగా వస్తుంది. ఈ సినిమా నుంచి ఇప్పటికే వచ్చిన టీజర్ అంచనాలను పెంచింది. సాంగ్స్ కూడా సినిమాపై మరింత బజ్ క్రియేట్ చేస్తున్నాయి. బాలయ్య సినిమాకు తమన్ అందిస్తున్న మ్యూజిక్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇతర హీరోల సినిమాలేమో కానీ balakrishna సినిమా అనగానే తమన్ పూనకాలు వచ్చినట్లు మ్యూజిక్ ఇస్తాడు. డాక్ టైటిల్ సాంగ్ అయితే నందమూరి ఫ్యాన్స్ కి బీభత్సంగా ఎక్కేసింది. ఇక రాబోతున్న దబిడి దిబిడి సాంగ్ కూడా అదిరిపోతుందని అంటున్నారు. దబిడి దిబిడి సాంగ్ లో balakrishna orvashi rautela కలిసి స్టెప్పులు వేసినట్లు తెలుస్తోంది. daaku maharaj నుంచి థర్డ్ సాంగ్ గా దబిడి దిబిడి సాంగ్ గురువారం రిలీజ్ చేయబోతున్నారు. సంక్రాంతి ఫైట్ లో బాలయ్య గర్జన ఒక రేంజ్ లో ఉండేలా ఉందని daaku maharaj ప్రోమోస్ చూస్తుంటేనే అర్థమవుతుంది. వరుస సక్సెస్లతో దూసుకుపోతున్న బాలయ్యకు daaku maharaj ఎలాంటి ఫలితాన్ని అందిస్తాడన్నది చూడాలి. వాల్తేరు వీరయ్య తర్వాత బాబీ ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాలయ్యతో daaku maharaj చేశాడు. అయితే daaku maharaj teaser చూస్తుంటే balakrishnaని ఇలా కొత్తగా ఈ మధ్య కాలంలో ఎవరూ చూపించలేదు అన్నట్టుగా డైరెక్టర్ చూపిస్తున్నాడు. మరి ఈ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అన్నది రేపు సినిమా రిలీజ్ అయ్యాక రాబట్టే కలెక్షన్ బట్టి తెలుస్తోంది.